ఫిబ్రవరి అంటే అన్ సీజన్ అంటారు. కానీ కొన్నేళ్లుగా ఈ సీజన్నే వరుస సినిమాలతో నింపేస్తున్నారు నిర్మాతలు. ట్వంటీ ట్వంటీ ఫోర్లోనూ ఇదే జరుగుతోంది. ఈసారి కూడా ఫిబ్రవరిలో బలమైన కంటెంట్ ఉన్న సినిమాలు వస్తున్నాయి. అందులో పెద్ద సినిమాలు కూడా ఉన్నాయి. మరి అవేంటి? అసలు ఈసారి ఫిబ్రవరిలో రాబోయే సినిమాలేంటి?
చూస్తుండగానే జనవరి అయిపోయింది. సంక్రాంతి సినిమాల్లో హనుమాన్ సెన్సేషన్ క్రియేట్ చేస్తే గుంటూరు కారం, నాసామిరంగ కూడా మంచి వసూళ్లే తీసుకొచ్చాయి. ఆ తర్వాత వచ్చిన సినిమాలేవి పెద్దగా ఆడలేదు. దాంతో అందరి చూపు ఫిబ్రవరిపై పడింది. గత ఫిబ్రవరిలో రైటర్ పద్మభూషణ్తో వచ్చిన సుహాస్ ఈసారి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాతో ఫిబ్రవరి రెండున వచ్చేస్తున్నారు. గీతా ఆర్ట్స్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్పై అంచనాలు బాగానే ఉన్నాయి. ఇక ఫిబ్రవరి ఎనిమిదిన యాత్ర టూ విడుదల కానుంది. మహి వి రాఘవ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం వైఎస్ జగన్ పాదయాత్ర నేపథ్యంలో వస్తుంది. ఆ మరుసటి రోజే ఈగల్ విడుదల కానుంది. బడ్జెట్ పరంగా ఫిబ్రవరిలో రానున్న పెద్ద సినిమా ఇదే. రవితేజ ఇందులో హీరోగా నటిస్తున్నారు. ధమాకా తర్వాత సోలో హిట్ లేని రవితేజకు ఈగల్ విజయం కీలకంగా మారింది. దీనికోసమే నిర్మాతల మండలి మిగిలిన నిర్మాతలతో మాట్లాడి మరీ సోలో డేట్ ఇప్పించారు. ఫిబ్రవరి పదహారున సందీప్ కిషన్ ఊరి పేరు భైరవకోన, సుందరం మాస్టర్ లాంటి సినిమాలు వస్తుంటే చివరి వారంలో వరుణ్ తేజ్ ఆపరేషన్ వాలంటైన్ రానుంది. మొత్తానికి ఈ ఫిబ్రవరి అంతా సాలిడ్ కంటెంట్తో హౌస్ఫుల్ అయిపోయింది.